శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై 17 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితంలో ఎన్నో మార్పులు రావడం అయితే మీరు గమనిస్తారు. అలాగే మీకు తెలియకుండానే ఒక దైవానుగ్రహం అనేది కూడా రేపటి రోజు మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడబోతుంది. అలాగే మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా దైవానుగ్రహం అనేది మీకు తోడుగా ఉండటం వల్ల మీ పనులన్నీ కూడా రేపటి రోజు మీరు విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా మీ మనసు కూడా ఒత్తిడికి లోనవ్వకుండా చాలా ప్రశాంతంగా సాయంత్రం కల్లా చాలా రిలాక్స్గా ఉంటారనమాట. అలాగే అసలు రేపటి రోజున ఎలా గడిచిపోయింది అనేది కూడా మీకు అర్థం కాదు. అంత పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా రేపటి రోజు మీ జీవితం అనేది ఉండబోతుందన్నమాట. ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఏ విధంగా ఉంటుంది, అసలు ఆ భగవంతుడు ఎవరైనా తెలిస్తే కూడా మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపటి రోజున మీకు ఏ అనుకూలమైన దైవం ఎవరైనా తెలుసుకొని ఆ దైవాన్ని కూడా పూజించి చక్కగా మీరైతే మంచి రిజల్ట్ అయితే పొందాలండి. కాబట్టి ముందుగా ధనుసు రాశి వారి యొక్క గుణగణాల విషయానికి వస్తే చాలా మంచి ఎక్కువగా గుణాలు అనేవి ఈ ధనుసు రాశి వారిలో చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. తెలివితేటలు కూడా చాలా మెండుగా ఉంటాయండి. ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చెప్పి చాలా ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. అలాగే అందుకు తగినటువంటి శ్రమ కూడా చేస్తారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. దానికోసము ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎన్నో కోల్పోతారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక ఈ సింహరాశి ధనుసు రాశి వారికి రేపటి రోజున ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి రేపటి రోజు మీకు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీరు పనిచేస్తున్నారు అక్కడ మీకు వృత్తిపరంగా మంచి లాభాలు అయితే వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు మీకు కలగవు. ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ధనుసు రాశి వారికి చాలా కోపం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. అలాగే కోపంలో తిడతారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడుతూ వీరు ఎవరికి కూడా మోసం చేయరు, మోసం చేయాలని చెప్పి కూడా అనుకోరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయితే అలా మోసం చేస్తున్న వారిని చూస్తూ చూస్తూ అంటే వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి మోసం చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా వీరు ఏంటంటే ఏమీ చేయకుండా సర్లే మార్పు వస్తుందేమో అని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ వీరిని మోసం చేసేవారు మాత్రం అసలు ఏమాత్రం కూడా మార్పు అనేది రాకుండా ఇంకాస్త ఎక్కువగా వీరిని మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే వారిని తప్పకుండా మీరు కనిపెట్టే వారి నుండి మీరే దూరంగా వెళ్తే మంచిదండి. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా మీరైతే సహాయం అనేది చేయరు. వీరు మాత్రం అందరూ కూడా సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా మీకు సహాయం చేయనటువంటి వ్యక్తులకి మీరేదనుకోండి సహాయం చేయాలో చెప్పండి. కాబట్టి మీకు ఏదైనా కానీ అంటే ఒక విషయం తెలిసినా కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకునే దాన్ని కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు ఓపెన్ అయిపోతూ ఉండడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకే అది ఒక పెద్ద సమస్యగా అవుతుందన్నమాట. అంటే మీరు ఎవరికైతే విద్య నేర్పించారో, ఎవరికైతే మీ గురించి మీరు చేసినటువంటి పని గురించి ఎక్సర్సైజ్ చేసి చెప్తూ ఉంటారో అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీ తల కిందకి ఎక్కుతారని చెప్పొచ్చు. ప్రత్యర్థులు అవుతారు. మీకు మీరుగా తెచ్చిపెట్టుకున్న సిద్ధం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి చిన్నపాటి వ్యక్తుల నుండి రేపటి రోజు మీరు కాలకు వేలకు అడ్డం పడినట్లుగా మీ ప్రతి పనిలో కూడా వారు అడ్డు తగులుతూ ఉంటారు. మీ ముందు ఏంటంటే ఏమి చేతగాని వారిలాగా మాకు అస్సలు ఏమీ రాదు, మీ ద్వారా ఏదైనా ఒక ఉపాధి మాకు కలిగితే మేము చాలా అంటే చాలా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మరి జీవితాంతం కూడా మీతోటి మీ పేరును తలుచుకుంటూ ఉంటాం, మాకు ఎలాగైనా సరే సహాయం చేయండి అని చెప్పి మిమ్మల్ని అంటే అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని పొగుడుతూ, లేదంటే మీకు ఏదో ఒక విధంగా అయితే వారు వారి గురించి వారి యొక్క అసమర్థత గురించి ఈ విధంగా ఉన్నది లేమని కూడా చెప్పుకొని మంచి జాలి పొంది మీ ద్వారా మీకు ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాగేయడానికి వారు చేసేటువంటి కుట్ర. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి డబ్బుల పరంగా సంపాదించినటువంటి విషయాలను ఏది కూడా చర్చించకుండా ఉండడం అనేది కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచిదన్నమాట. అలాగే నా అనుకున్న వారి నుండి మీరు కొంచెం సమస్యలు ఎదుర్కోబోతున్నారు. అయినా కూడా మీకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుందండి. ఎందుకంటే మంచి వారికి ఎప్పుడు కూడా అండి తోడుగా ఉండే ఎవరు ఉండకపోయినా భగవంతుడు మాత్రం తోడుగా ఉంటాడండి, నడిపిస్తూ కూడా ఉంటాడు. కాబట్టి మిమ్మల్ని ఎంతమంది మోసం చేయాలని చూసినా, ఎంతమంది మీపై కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎంతమంది మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ అవేమి కూడా మీ మీద పనిచేయవన్నమాట. ఎందుకంటే మీరు నిండు మనసుతో మంచి మనసుతో పోనీలేండి, మన వాళ్ళే కదా, మనకి ఏ విధంగా అయితే మంచి జరుగుతుందో ఎటు వ్యక్తి కూడా మంచి జరిగితే ఒక రూపాయి వాళ్ళకి వస్తుంది అన్న పేరును తలుచుకుంటుంటారు. మన పేరు గుర్తుండిపోతుంది, సమాజంలో కూడా మనకు మంచి పని చేసామనేటువంటి పేరు వస్తుందనే విధంగా మీరు ఆలోచిస్తారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా కాకుండా మిమ్మల్ని అలాగే మీరు ఇచ్చినటువంటి ఆ సలహాలను పాటిస్తూనే మిమ్మల్ని దిగజార్చేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తుల పట్ల మీరు ఎక్కువగా సానుభూతిని ప్రదర్శించారంటే తప్పకుండా ముందు ముందు రోజుల్లో మీకు అత్యకంటే దురదృష్టకరమైనటువంటి రోజులు మీకు తారసపడతాయి. కాబట్టి విషయాలు ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిమ్మల్ని ఎప్పుడు కూడా కనిపెట్టుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. అయితే రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. దానివల్ల ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో ఉన్న కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇంకా అలాగే కాలం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మార్పులకు చూస్తారు కూడా. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా ధనుసు రాశి వారికి విపరీతం కలుగుతాయని చెప్పుకోవాలి. మంచి మంచి శుభవార్తలు వినేందుకు రేపటి రోజు నుంచి మీకు చాలా వరకు కూడా అన్ని రకాలుగా కూడా ఆరోగ్యపరంగా, ధనదాయ పరంగా అన్ని రకాలు కూడా అదృష్టం అనేది మీకు కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలండి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా దేనికైనా కానివ్వండి, మీకు చక్కగా అయితే ఒక మంచి అవకాశాలు అయితే మీకు మీరుగా అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నాన్ని కూడా చేయండి. అది భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మనం దాన్ని అందిపుచ్చుకోకపోతే అది మన తప్పు అవుతుందండి. కాబట్టి ఏదైనా కానీ ఒక అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. కష్టానికి ఫలితం లభిస్తుంది. రేపటి రోజున అదృష్టం మీకు వరిస్తుంది. అలాగే విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే అఖండమైనటువంటి అదృష్టం అనేది తప్పక పడుతుందండి. జీవితంలో ఏదైనా సాధించినటువంటి గొప్ప సంకల్పం మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి దానికోసం మీరు ఎన్నో విధాలుగా కష్టపడ్డారు. ఎప్పుడు కూడా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నాకేం ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి జీవితం అయితే ఉంటుంది. రేపటి రోజున మీకు కాలం కలిసి వస్తుంది. అదృష్టం అనేది అనుకూలంగా మారుతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడినట్టు కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉండడం చూస్తారు. అలాగే మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అయితే ఉండదండి. అప్పుల బాధల నుండి మీకు విముక్తి అయితే లభించినట్టు అనుకోండి. ఇక ఇప్పటి నుండి మీకు మంచి రోజులు అనేవి స్టార్ట్ అయ్యాయి. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినట్టు ధనలాభాలు కలుగుతాయి. అలాగే ధనుసు రాశి వారికి చాలా నమ్మకస్తులు ఏంటంటే ఎవరికైనా ఒక మాట ఇస్తే దాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అయితే అస్సలు చెప్పరండి. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కాబట్టి వీరికి శత్రులు కూడా ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. కిందకి తొక్కాలని కూడా చూస్తూ ఉన్నారు మీకు. కానీ ఏంటంటే వీరిని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే వీరి వెంట ఎప్పుడు కూడా దైవానుకూలం అనేది ఉంటుంది. దైవశక్తి అనేది ఎప్పుడు కూడా వీరి చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ దైవశక్తి ఎవరు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు వీళ్ళకి ఎప్పుడు కూడా మీ చుట్టూ తిరుగుతూనే మీకు ఏదో ఒక అంటే సూచన తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ విధంగానే రేపటి రోజున మీకు ఆ స్వామి యొక్క అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా లభిస్తుంది. మీ ఇంట్లో కొలువై తీరు ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని మీరు గుర్తించి పూజ చేసుకోండి. దానివల్ల మీకు అఖండ అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం వరిస్తుంది. మీ జీవితంలో అద్భుతాలు జరగడం అయితే మీరు చూస్తారు. కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకొని చక్కగా మీరైతే ఒక పరమేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పరమేశ్వరుని దర్శించుకోండి. దానివల్ల మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదని తెలుసుకోవచ్చు. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో కూడా డబ్బు అనేది పెరుగుతుంది. జీవితంలో డబ్బుకు సంబంధించిన ఎటువంటి లోటు రేపటి రోజు కనిపించడం లేదండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి, అస్సలు విడిచిపెట్టుకోకండి. ఇక ఈ ధనుసు రాశి వారికి పరమేశ్వరుడు యొక్క అంశతో పుట్టారు కాబట్టి వీరికి పరమేశ్వరుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలున్నా కూడా రాబోయే ముందు ముందు రోజుల్లో మీ జీవితము మీ దగ్గరకు తప్పకుండా వస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శత్రువులు అందరూ కూడా తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మరలా తిరిగి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సలహాలు కోరుతారు. మరి తెలుసునాకండి ధనుసు రాశి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.